జై శ్రీమన్నారాయణ.
మర్రిపాలను తీసుకుని వచ్చాడు. సుమంత్రుడు విలపిస్తూ ఉన్నాడు మర్రిపాలతోని. రామలక్ష్మణులు ఇద్దరూ కూడా జడలు ధరించారు. ఒక్కసారిగా అద్భుతమైనటువంటి మునులలాగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి రామలక్ష్మణులని చూస్తూ ఉన్నాడు సుమంత్రుడు. అమ్మ చూస్తూ ఉంది, గుహుడు చూస్తూ ఉన్నాడు. రామలక్ష్మణులు ఇద్దరు కూడా జడలు ధరించారు. ఇక వారిద్దరు కూడా వానప్రస్థ ధర్మాన్ని ఆశ్రయిస్తూ ఉన్నారు, బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నారు. అయితే రామలక్ష్మణులు ఆశ్రయించేటటువంటి పాటించేటటువంటి వానప్రస్థ ధర్మాలన్నీ కూడా విఖనస ముని అనేటటువంటి ఒక ముని వ్రాసినటువంటి గ్రంథాన్ని అనుసరిస్తూ రామలక్ష్మణులు వానప్రస్థాన్ని, ఆ ఆశ్రమాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. విఖనసుడు అనేటటువంటి ఒక ముని బ్రహ్మగారి గోటి నుండి పుట్టినటువంటి ముని. ఆ మహర్షి వానప్రస్థాన్ని గురించి ఒక గ్రంథాన్ని వ్రాశారు. అయితే ఇట్లాంటి ఆశ్రమాలు 4. ఒకటి బ్రహ్మచర్యం, 2 గార్హస్థ్యం, 3 వానప్రస్థం, నాలుగవది సన్యాసం. అయితే ఇప్పుడు రామలక్ష్మణులు మూడవ దానిని స్వీకరిస్తూ ఉన్నారు, వానప్రస్థాన్ని. మళ్ళీ ఇది పూర్తయిన తర్వాత గార్హస్థ్యానికి రాకూడదు, ఒక అడుగు ముందుకే వెయ్యాలి కానీ 3 నుంచి మళ్ళీ వెనక్కి రాకూడదు కదా. మరి రాముడికి అట్లాంటి దోషము దోషం అంటుకుంటుందా అంటే అట్లాంటి దోషము రాముడికి లక్ష్మణుడికి అంటుకోదు. ఎందుకంటే వీరు కేవలం తండ్రి ఆజ్ఞను పరిపాలించటము కోసం ఆపద్ధర్మంగా స్వీకరిస్తున్న ధర్మమే ఆశ్రమమే తప్ప వారంతట వారు నిర్ణయము చేసుకొని వానప్రస్థమనేటటువంటి ఆశ్రమాన్ని వారు స్వీకరించటము లేదు కనుక అది ధర్మ విరుద్ధము కాదు. అట్లాంటి దోషము కూడా రామలక్ష్మణులకు అంటదు అని పెద్దలంతా చెబుతారు. సరే, ఇక రామచంద్రుడు పడవని ఎక్కే ముందర గుహుడిని పిలిపించి చెబుతూ ఉన్నాడు, గుహా, నీ రాజ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకో. రాజ్యాన్ని రక్షించుకోవటం అనేటటువంటి పని అంత తేలికైనటువంటి పని కాదు గుహ, ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు అని. ఆ తర్వాత లక్ష్మణుడితో చెప్తూ ఉన్నారు రామచంద్రుడు, లక్ష్మణ, అదిగో సీతమ్మని ఆ పడవలోనికి ఎక్కించి, పడవ పట్టుకొని సీతాంచ ఆరోపయ, జాగ్రత్తగా సీతను పడవలోనికి ఎక్కించి నువ్వు కూడా ఎక్కు. ఆ తర్వాత వారిద్దరూ ఎక్కగానే రాముడు తనంతట తానే పడవనెక్కాడు. ఇక గుహుడు తన వారినందరినీ కూడా, తన అనుచరులందరినీ కూడా పిలిపించి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.